అసలు సంఘంలో పాస్టర్ గారి మాటే చెల్లకపోతే ఇంకెవడు చెప్పేది నీకు? కొన్ని సంఘాల్లో పాస్టర్ గారి మాట చెల్లదు, ఆయన చెప్పేది ఏంది నాకు? ఆయన చెప్పేది ఏంది? ఆయన ఎవడు? మీ ఆయన, ఆయన ఆయన ఎవరు ఆయన? ఎవరు ఆయన? జీవం కలిగిన దేవుని దైవజనుడు, దైవజనుడు అంతే. నీ సేవకుని ప్రార్థన ద్వారా నువ్వు బతుకుతున్నావు తెలుసా నీకు? మేము ఏడికి వెళ్ళినా కూడా ఈ ఉపదేశం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా సంఘాల్లో సేవకుని ఒక విలువ తెలియకుండా బతికేస్తున్నారండి. నేను వెళ్ళిన ప్రతి ఏరియాలో నేను హీరో అవను, ఆ స్థానిక సంఘ కాపుని హీరో చేస్తా. ఎందుకంటే ఆయన పడే కష్టం అది. ఒక కూటం పెట్టి మాలాంటి సేవకుని పెళ్ళడానికి ఆయన పడిన తిప్పలు మాకు తెలుసు. మేము పడుతున్నాంగా, మేము తిప్పలు పడుతాం, మాకు మేము పడుతున్నాగా బాధ, ఆయన కూడా అదే బాధగా. ఎందుకు పిలిచేది సేవకుడిని? ఈ సేవకుడు సంఘం కట్టబడుద్దేమో, ఈ సేవకుడి ద్వారా వచ్చే వాక్యం వింటే బలపడతారనేగా. మేము పోయి దండం పెట్టి పెండం పెడితే ఆడ కుదురుతుంటాడా? ఇంకంతే. కొంతమంది సేవకులు పిలవడానికి భయపడిపోతున్నారు. కారణం ఏంటి తెలుసా? ఆయన అడుగు పెట్టాడా సగం మంది అటు పోతారా. దేవుని కృప ఇన్ని సంవత్సరాల్లో ఏ ఒక్కసారి కూడా అటువంటి ప్రయోగాలు నేను చేయలేదు. అటువంటి ప్రయోగాలు కనబడుతుంటే ఆ ప్రాంతాలు మానుకున్నానేమో కానీ పక్క సేవను పాడు చేసే ప్రయత్నాలు అయితే నా వల్ల జరగలే. అందుకనే నేను అనుకుంటాను, నేను ఏ సేవను పాడు చేయలేదు కనుకనే దేవుడు ఈ సేవను కాపాడుతున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. పనికి మాల తెలివితేటలు చూపిస్తే ఈ సేవ ఎప్పుడో పాడైపోయేది. ఈ సేవను కాపాడడానికి కారణం ఒకటే, నేను పక్క సేవను ఎప్పుడు కూడా డిస్టర్బ్ చేయలే. ఆ సేవకుడిని కనపరిచి, ఎందుకంటే తెలియాలి విశ్వాసికి, సేవకుడు ప్రార్థన చేస్తూ బతుకుతున్నావు నువ్వు. మోషే అడ్డుపడ్డాడండి, నీ కొరకు అడ్డుపడే వ్యక్తి ఉండాలి, ఆ వ్యక్తే సేవకుడు. ఏదో ఒక సందర్భంలో నీ పాస్టర్ గారు ఏడుతాడు నీ కోసం, ప్రభా కనికరించిన ఆయన, కృప చూపయ్యా, వదిలిపెట్టయ్యా, జాలి చూపయ్యా అని నీ సేవకుడు ఏదోసారి ఏడుస్తాడు. ఆ ఏడుపు చూసిన దేవుడు కనికరపడి నిన్ను బ్రతికెత్తున్నాడు. ఈ లైవ్లో చూసే వాళ్ళతో కూడా చెప్తున్నా, మీ స్థానిక సంఘ కాపుల ప్రార్థనలే మీకు జీవనాధారంగా మారుతాయి. సేవకుని పంపింది దేవుడు అండి. ఒక రాజకీయ నాయకుడు కాదు, ఒక పార్టీ కాదు, ఒక వర్గం కాదు, ఒక కులం కాదు, ఒక గోత్రం కాదు, ఒక మతం కాదు, ఒక ప్రాంతం కాదు. సేవకుని పంపింది దేవుడు, సేవకుని పిలిచింది దేవుడు, పిలుపుకు లోబడి వచ్చింది సేవకుడు, పంపబడిన వాడు, పిలవబడిన వాడు దైవజనుడు. ఆ సేవకుడు అడ్డుపడుతున్నాడు కానీ మోషే అడ్డుపడ్డాడు చాలాసార్లు. చాలాసార్లు మోషే అడ్డుపడ్డ ప్రభా బ్రతికించిన ఆయన. కొన్ని కొన్నిసార్లు మోషే ప్రార్థనలే దేవుడికి మారు మనసు ఇచ్చాయి. దేవుడే మనసు మార్చుకున్నాడు మోషే ప్రార్థనలు విని. ప్రభా నువ్వెట చేస్తే నీకోసం జనాలు ఏమని చెప్తారయ్యా, నువ్వు చంపేస్తే అట్టయ్యా, నువ్వేం చేయాలనుకున్నావయ్యా, అటు చేయొద్దయ్యా అని బ్రతుములాడితే, అదిగో నువ్వు చంపేస్తానంటే నా పేరు జీవ గ్రంథంలో వద్దని ఏడుతాడు. నిర్గమ 32:7-10.
టపా టపా పిట్టలు రాలినట్టు రాలుతూ ఉంటే, పిట్టలు రాలినట్టు రాలుతుంటే, వడదెబ్బ తగిలిన కాకులు లేక ఉడతలు లేక రాలి పడతా ఉంటే మోషే ఏడుస్తాడు, నువ్వు అటు చెయ్యొద్దయ్యా మోషే, తప్పుగా వీళ్ళంతు తేలుతా నేను, అంత కావాలితే నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాను, నీ కుటుంబంలో నుంచి ఒక జనాన్ని తయారు చేస్తాను అంటే మోషే ఒప్పుకోలే. ప్రభా వద్దు నాకు, అది వద్దు నాకు, ఆ చెడ్డ పేరు నీకొద్దయ్యా, ఆ చెడ్డ పేరు నీకొద్దు, ఒకవేళ అట్టయితే నా పేరు జీవగ్రంథం తుడిచేయి అని మొర పెడితే దేవుడు ఆలోచన మార్చుకుని బ్రతికించాడు, బ్రతుకునిచ్చాడు ఇశ్రాయేలుకి. దైవ సేవకుడిని ఎందుకు పెట్టాడు తెలుసా? దేవుని ఉగ్రత నీ మీదకి రాకుండా. కొన్నిసార్లు కొంతమంది చేస్తుంటారు. ఇప్పుడు పెళ్ళిళ్ళు వస్తున్నాయిగా, పెళ్ళిళ్ళు, పాస్టర్ గారికి 100 రూపాయలు ఇవ్వడానికి ఎక్కాదికి ఆలోచిస్తాడా? డ్యాన్స్ పిల్లల్ని తెచ్చి 60,000 కడతాడు ఆడికి. ఆ 60,000 ఏదో చర్చికి ఎంత గొప్పగా ఉంటుందండి, ఎంత గొప్ప సేవ జరగదు. 60,000 పెట్టి వస్తువు తెచ్చిపెట్టు సంఘంలో. నలుగురు తెచ్చామండి, చోలీకే పీచేకే నీచే అంటూ ఈ నీచుడు వీడు చేసిన అరాచకానికి దేవుని కోపం రాకుండా అడ్డుపడేది ఒకడు ఉంటాడు, అతని పేరు సేవకుడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దైవజనుడి కన్నీటి ప్రార్థన నీకు ప్రయోజనకరంగా మారుద్ది. నేను ఆ గ్రౌండ్లో ఒకసారి వేరే వాళ్ళు ఏర్పాట్లు చేస్తారంటే వద్దన్నా, దండం పెట్టా. ఒకళ్ళు వచ్చి అయ్యగారు అట్టయితే మేము బయట వేసుకుంటాం. అయ్యా నీకు దండం, నీ ఇష్టం, ఇక నేను మాట్లాడేదేం లేదని. ఆ రాత్రి ఎగురుతూ ఉంటే జనరేటర్ పేలి అవతలకి ఎగిరింది. ఇక ప్రాణ భీతో ఉరుగుతున్నది. అది వచ్చి నీ మీద పడితేను. సేవకుని కన్నీటి ప్రార్థన నిన్ను బ్రతికిస్తుంది ఎక్కడొక చోట. కీడుకు అప్పగింపనివ్వడు. అప్పుడు ఈ విలువ నీకు అర్థమైతే నా సేవకుడు నాకు ప్రయోజనం, నాకు ఉండాలి నా దైవజనుడు అని నువ్వు సేవకుడిని ఘనపరుస్తావే కానీ దుఃఖపరచలేవు. ఎందుకో తెలుసా? సేవకుడిని ఎందుకు పెట్టి నీకు అర్థమైంది. నీ పిల్లలకు పెళ్ళిళ్ళు చేయడానికి, వాళ్ళ పిల్లలు పుడితే వాళ్ళ పిల్లలకి పేర్లు పెట్టడానికి, వాళ్ళకి ముహూర్తాలు పెట్టడానికి, కోటలు పెట్టడానికి, దీనికి కాదు సేవకుడు. నీ మీద ఉగ్రత రాకుండా అడ్డుకోవడానికి దేవుడు ఏర్పాటు చేసిన ప్రతినిధే జీవం గల దైవజనుడు. దేవుడికి మహిమ కలుగునుగాక. అది నాకు అర్థమైతే ఏం చేయాలో అది చేసి దేవుని దగ్గర ఏడ్చి ఆయన కృపను పొందుకుంటాం. అది నాకు అర్థం కాలేదనుకో, నీ జావు నువ్వు జావు, నాది నాకు వస్తుందిగా, నాది గడుతుందిగా, కుదరదు. డొక్క సించి డోలు కడతాడు నాకు కూడా దేవుడు.
నేను నీ కొరకు ప్రార్థన చేయకపోతే. అందుకనే సాముయేలు గారు అంటారు, సాముయేలు పాస్టర్ గారు అంటాడు, ఏమని తెలుసా? సాముయేలు మొదటి పుస్తకం 12:23 అంటాడు, మీ కొరకు ప్రార్థన చేయకపోతే పాపంతో సమానం అంటాడు. దైవజనుడు విశ్వాసుల కోసం ప్రార్థన చేయకపోతే అదే పాపం. మేము మీ కొరకు ప్రార్థించవలసిన సమయాల్లో ప్రార్థించాలి, కన్నీరు కార్చాలి. మీ కొరకు కడుపు కాల్చుకునే సమయంలో కడుపు కాల్చుకోవాలి, మొర్ర పెట్టాలి, గోజాడాలి. దేవుడు ఎందుకు పిలిచాడు తెలుసా పనికి? నీ కొరకు బాధ్యత కలిగి ప్రార్థించాల్సిన బాధ్యత దైవ సేవకుడికి ఉంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. దైవ సేవకుడి మాట విన్నారండి వీళ్ళు. ఆశ్చర్యం. చరిత్ర చదివాను నేను, అక్కడ ఆ మాట కనబడింది. వీళ్ళ విషయాలు మొత్తం రాయబడుతూ చివరికి వచ్చేప్పటికి ఏమని చెప్పారంటే చరిత్రలో, పౌలు గారు ఆ మాట చెరసాల్లో నుంచి ఆ మాట పంపగానే వెంటనే సెట్ అయిపోయారట. రోజులు పట్లే, రోజులు పట్లే. ఒక్క మాట సేవకుడు దేవుని ప్రతినిధని వాళ్ళు గుర్తించారు కనుక, దేవుని మాటని గమనించారు కనుక వెంటనే సరెండర్ అయిపోయారు. అనుభవంలోనికి రావాలి. మేము కూడా మా సొంత ఆలోచనలు, మా సొంత మాటలు మేము చెప్పకూడదు. ఈడ అవి ఉపయోగపడ పార ఉపయోగం ఉండదు, సంఘానికి కట్టవు, నాశనం తప్ప. దేవుని ఆలోచన మేము ప్రకటిస్తే, దేవుని ఆలోచన మేము చెప్పగలిగితే దేవుడు ఖచ్చితంగా నీ హృదయాన్ని కడతాడు. ఆమేన్. యెషయా పుస్తకం 50 అధ్యాయం 10వ వచనం చూడండి త్వరగా, రెండు మాటలు చెప్పి ముగిస్తా. యెషయా పుస్తకం 50 అధ్యాయం 10వ వచనం.
మీలో యెహోవాకు
మీలో యెహోవాకు భయపడి,
భయపడి ఆయన సేవకుని మాట వినువాడు ఎవడు?
దేవునికి భయపడి ఆయన సేవకుని మాట వినువాడు ఎవడంటే దైవ భయం కలిగిన వ్యక్తి మాత్రమే సేవకుని మాట వింటాడు. అంతేగా మాట? ఇంకేమని చెప్పొచ్చా? బైబిల్లో ఉందా నా మాట? అటు చూస్తారేంది? కంటి చూపేగా నోటి మాట లేదన్నట్టు. ఆపరేషన్ థియేటర్లో చివరి చూపులో ఉన్నారేంది? చెప్పండి గట్టిగా. బైబిల్లో ఉందా? ఏమన్నా చెప్పండి, ఏముంది?
మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట
మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడు ఎవడు?
వినువాడు ఎవడు?
Who can hear the God servant word? ఎవరు సేవకుడి మాట వినగలరు? దేవునికి భయపడి సేవకుడి మాట ఎవరు వినగలరంటే, దైవ భయం నీలో ఉంటే, నిజమైన దైవిక భయం నీలో ఉంటే దైవ సేవకుడి మాటను ఘనపరుస్తావో. దేవుడికి మహిమ కలుగునగాక. హన్నా చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తుంది. ప్రార్థించి ప్రార్థించి తాగుబోతు ఎట్ట ఊగుతాడు తూలుతాడు అట్ట తూలాడుతూ ఉంటే ఏమో, పొద్దునే తాగొచ్చావా, పొద్దునే తాగొచ్చావా? ఆ ప్లేస్లో ఉంటే ఎంత మాట అన్నారు అయ్యగారు. నేను ప్రార్థన చేస్తుంటే అయ్యగారు నన్ను సైతాన్ అన్నాడు, సైతాన్ అన్నాడు కనుక నేను ఆ చర్చికి వలదు, వలదయ్యా వలదయ్యా వలదు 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 వలదయ్యా. ఇక ఎంత బిట్టు.
నిజం ఆశ్చర్యం అనిపించిందండి. పాస్టర్ గారు ఆ మాట అనొచ్చా? కానీ పుష్కర అక్కడ ఉన్న పరిస్థితి ఆమెను చూసి తూడు ఆ రోజులో అంటే ఆడోళ్ళు కూడా తాగే వాళ్ళు ఉన్నారనే కదా చెప్తున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆడోళ్ళు కూడా నాగుతారనేగా, అంతే కదా. పొద్దున ఎవడిచ్చాడు నీకు మద్యం, ఏం ఊగుతున్నావు అమ్మో, నేను తాగొచ్చావేంది అన్నాడు. పాస్టర్ గారు ఎంత మాట అంటారు నన్ను, ఎన్ని సంవత్సరాలు చర్చికి రావట్లే, నేను ఎవరో తెలీదా, అన్న పెన్నన్న భార్యని నన్ను అంటావా మాట, అమ్మయ్య పదా ఈ చర్చికి వద్దు. ఈయన ఏమంటున్నాడు తెలుసా, నేను తాగానంట తాగానంట గొడవ రేపిందా. అయ్యా నా బాధ నా బాధ నా బాధ అంతా దేవుడితో చెప్తున్నాను అయ్యా అంటే సేవకుడే బాధపడ్డారు, బా పుసుక్కుని అన్నానే అని. ఆ ఫీలింగ్ మాకు రావాలా నేను చూస్తే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. సేవకుడు బాగా ఫీల్, అబ్బా పుసుక్కున్నాను, అబ్బా అబ్బా ఆమె చేసే పని ప్రార్థన నేను ప్రార్థన చేసుకున్నాను కదా, అబ్బా ప్రభా నన్ను క్షమించునాయనని. ఇదిగమ్మా నువ్వు చెప్పినవన్నీ దేవుడు ఉన్నాడు, దేవుడు సహాయం చేస్తాడన్నాడు. సేవకుడి మాట రూఢిపరిచాడు, అన్న గర్భాన్ని దేవుడు తెరిచాడు. కొడు హల్లెలూయా. యెషయా పుస్తకం 44:26 చూడండి ఒకసారి. యెషయా 44:26, యెషయా 44:26.
నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను.
నేనే నా సేవకుని మాట రూఢిపరుచువాడను. దేవుడు మా మాటను రూఢి చేస్తాడు. మేము విశ్వాసంతో పలికిన మాటలను దేవుడు ఘనపరుస్తాడు. పుసుక్కున ఆమెను తప్పు పట్టి మాట్లాడాడు, అపార్థం చేసుకున్నాడు. వెంటనే చివుకు మంది ప్రాణ, అబ్బా ఎంత మాట అన్నాను, అసలు ఏంది ఈ మాట అన్నా నేను అని ఫీల్ అయ్యాడు పాస్టర్ గారు. అబ్బా ఈమె ఎంత బాధపడుతుందా, ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు పో అన్నాడు. దేవుడు సేవకుడి మాటను ఘనపరిచాడు, అన్న గర్భాన్ని తెరిచాడు. మరలా 6 మాసాల తర్వాత డెలివరీ అయ్యి 6 మాసాల తర్వాత వచ్చి, అమ్మ అయ్యా ఒకప్పుడు ఇదిగో ఈ మందిరంలో ఏడుతుంటే మీరు ఆ మాట అన్నారు కదా, ఆ మాటను దేవుడు ఘనపరిచాడు, నాకు బిడ్డని ఇచ్చాడు, నేనే ఆమెను అంటున్నామే. సేవకుని మాటను రూఢిపరిచే దేవుడు ఆయన, సేవకుని పక్షంగా నిలబడే దేవుడు ఆయన.